హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ పద్మ. బిగినర్స్కి కూడా చెప్పమని అడుగుతున్నారు కదా, క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే ముందుగా మనం మిషన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి కదా. ఇప్పుడైతే అందరూ జాక్ మిషన్సే వాడుతున్నారు కదా, నా దగ్గర కూడా ఈ జాక్ మిషనే ఉందండి. ఈ మిషన్తో మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందిస్తాను. ఇంతకు ముందుండే మిషన్స్ కంటే ఈ మిషన్ పైన మీరు స్టిచ్చింగ్ చేయడం కానీ నేర్చుకోవడం కానీ చాలా ఈజీగా ఉంటుందండి. ఈ మిషన్ యూజ్ చేయాలంటే మనకి కరెంట్ కంపల్సరీగా అవసరం ఉంటుందండి. అండ్ ఈ మిషన్కి రిపేర్స్ కూడా పెద్దగా ఏమీ రావండి. ప్లగ్ దగ్గర స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిషన్ హెడ్ పైన కూడా ఒక స్విచ్ ఉంటుంది, ఇది కూడా ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న సౌండ్ వినిపించింది కదా, మిషన్ ఆన్ అయినప్పుడు మీకు అలాంటి ఒక సౌండ్ వినిపిస్తుంది. మీరు వెంటనే మిషన్ దగ్గర చేతులు పెట్టేయకుండా ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేయాలండి. అలాగే మనకి ఇక్కడ కుట్టేటప్పుడు నీడిల్ దగ్గర ఒక లైట్ కూడా ఉంటుంది. లైటింగ్ కావాలి అంటే దీన్ని ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ మిషన్స్లోనైతే ఇలాంటి ఆప్షన్స్ ఏమి ఉండవు. అలాగే ఇక్కడ బిగినర్స్ కూడా స్పీడ్ కంట్రోల్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుందండి. బిగినర్స్ ఫాస్ట్గా కుట్టలేరు కాబట్టి ఈ నెంబర్ని మనం 15 నుంచి 40 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి ఆప్షన్ అండి. ఇంతకు ముందుండే నార్మల్ మిషన్స్కి, మోటార్ మిషన్స్కి కూడా ఇలాంటి ఆప్షన్స్ ఏమి ఉండవు. తొక్కడం కూడా మనమే నేర్చుకోవాలి, మిషన్ కంట్రోల్ చేసుకోవడం కూడా మనమే నేర్చుకోవాలి. ఇప్పుడు అలాంటి అవసరం ఏమీ లేకుండా ఈ జాక్ మిషన్తో మీరు చక్కగా డే 1 నుంచే స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. నన్ను అడిగితే నేనైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. అలాగే నేను ఇప్పుడు ఈ మిషన్కి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, మీకు అర్థమవకపోతే కామెంట్ చేయండి. ముందుగా మనకు బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకోవడానికి పైన ఇలా ఒకటి ఉంటుందండి. ఇలా బాబిన్ దీనిపైన పెట్టేస్తే థ్రెడ్ ఈజీగా ఎక్కేస్తుంది. బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత నార్మల్ మిషన్స్కి మనం ఎలా బాబిన్ సెట్ చేస్తామో ఈ మిషన్కి కూడా అలానే ఉంటుందండి. బిగినర్స్ అయితే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి నేను ఇది ఒకసారి క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్కి అర్థమవడం కోసం హెడ్ని ఇలా పైకి తీసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మనం నార్మల్గా సెట్ చేసేటప్పుడు అలా ఏమీ హెడ్ని పైకి తీయాల్సిన అవసరం లేదండి. బాబిన్ సెట్ చేసుకున్న తర్వాత పైనుంచి థ్రెడ్ని ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తున్నాను. కొందరైతే ఇంట్లోవి మాత్రమే కుట్టుకోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ మిషన్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమీ ఉండదు, ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిషన్కి పెద్దగా రిపేర్ కూడా ఏమీ ఉండదు. అలాగే ఇంట్లో స్టిచ్ చేసుకోవడానికి సౌండ్ కూడా పెద్దగా ఏమీ రాదు, డిస్టర్బెన్స్ కూడా ఉండదండి. మనం వర్క్ చేసుకునే వస్తువు ఏదైనా మనకి కంఫర్టబుల్గా ఉంటే మనకి వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా. అలాగని వేరే మిషన్స్ మీద నేర్చుకోలేమా అంటే అలా ఏమీ లేదండి. మీ దగ్గర ఏ మిషన్ ఉంటే ఆ మిషన్తో మీరు నేర్చుకోవచ్చు. మీకు ఇక్కడ లైట్ వేసుకునే ఆప్షన్ ఉందని చెప్పాను కదా, మీకు ఇది అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు.
మనం కుట్టేటప్పుడు స్టిచ్చెస్ దగ్గరగా దూరంగా రావడానికి ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఆ వేరియేషన్ నేను ఇక్కడ ఒకసారి స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. ఇదైతే అన్ని మిషన్స్లోనూ కంపల్సరీ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది దూరం కుట్టండి. కుట్టు మనకు దగ్గరగా రావాలి అంటే నెంబర్ 2లో పెట్టుకోవాలండి. అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఒకసారి చూడండి. ఈ నెంబర్ని మనం అడ్జస్ట్ చేసుకునేటప్పుడు కింద వేలుతో దీన్ని కొంచెం ఇలా కిందకి మూవ్ చేయాలి. కుట్టేటప్పుడు మీ అవసరాన్ని బట్టి మీరు ఈ నెంబర్ని అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవచ్చండి. ఇక్కడ నేను మీకు క్లియర్గా ఈ రెండు కుట్ల మధ్య ఉండే డిఫరెన్స్ని చూపిస్తున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా కింద కాలుతో ఇలా మూవ్ చేస్తూ ఉంటే పైన మూవ్ అవుతూ ఉంది కదా, అలా జస్ట్ మూవ్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఈ జాక్ మిషన్స్లో మాత్రమే ఉండే ఇంకొక ఆప్షన్ ఇక్కడ నేను చూపిస్తాను మీకు. అదేంటంటే ఆల్రెడీ ఇక్కడ మనం ఏదైనా ఒకటి స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, మనం కుడుతూ ఉండగానే నెక్స్ట్ కుట్టబోయే దానికోసం దారాన్ని కూడా మనం ఎక్కించుకోవచ్చు. ఆ దారాన్ని మనం ప్రత్యేకించి ఏమీ బాబిన్కి ఎక్కించాల్సిన అవసరం లేదండి. మనం కుట్టుకుంటూ నెక్స్ట్ మనం కుట్టబోయే దానికి కావాల్సిన థ్రెడ్ని ఇలా పెట్టేస్తే అదే ఎక్కేస్తుంది. బాబిన్ ఫుల్ అయిపోగానే ఆగిపోతుంది. మనకి ఇది కుట్టడం అయిపోగానే నెక్స్ట్ ఆ బాబిన్ తీసి పెట్టుకుని ఆ థ్రెడ్ని మార్చుకోవచ్చు. ఇలా చేయడం నాకైతే చాలా ఈజీగా అనిపించింది. ఇక్కడ ఒక చిన్న బటన్ ఇచ్చాడు కదా, ఈ బటన్తో పెద్దగా ఏమీ అవసరం ఉండదు, కానీ దీని గురించి కూడా ఒకసారి చెప్తాను. ఇదేంటంటే మనం కాలుతో పెడల్ని మూవ్ చేయకుండానే జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చిన్నగా మిషన్ మూవ్ అవుతుందండి. ఎక్కడైనా చిన్న చిన్న కార్నర్స్లో కుట్టేటప్పుడు దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. మిషన్ స్టిచ్చింగ్ చేసుకోవడం మిషన్ని యూజ్ చేయడం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో దాన్ని మెయింటైన్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ ఏమీ ఉండదండి. మనం మిషన్కి ప్రతిసారి ఆయిల్ వేసే పని లేకుండా ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు హెడ్ను కొంచెం ఇలా పైకి లేపితే బ్యాక్ సైడ్ స్టాండ్ ఉంటుంది, దాని మీద మిషన్ నిలబడుతుంది. అది మీకు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను. మిషన్ కింద ఒక ట్రే లాగా కనిపిస్తుంది కదా, ఇందులో ఒక 1 లీటర్ మిషన్ ఆయిల్ నింపాలి. జాక్ మిషన్ ఆయిల్ అంటే ఇస్తారు, కరెక్ట్గా 1 లీటర్ పడుతుందండి. నార్మల్ మిషన్స్ లాగా దీనికి రెగ్యులర్గా ఆయిల్ వేసే పని ఉండదు. ఇలా ఒకసారి ఒక 1 లీటర్ ఆయిల్తో నింపుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా ఆయిల్ తగ్గిపోతే ఇక్కడ హై అండ్లో అని రాసి ఉంటుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుందండి ఆయిల్ సరిపడగా ఉందా లేదా అని. ఎప్పుడైనా కొంచెం తగ్గినట్లుగా అనిపిస్తే మాత్రం ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ బాగా బ్లాక్గా అయిపోయి ఈ లో అని రాసి ఉన్న దగ్గరికి అయిపోతే మాత్రం కంపల్సరీ ఈ ఆయిల్ని మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే మిషన్ రిపేర్స్ వస్తాయండి. ఇప్పుడు నేను ఆయిల్ ఎక్కడి నుంచి చేంజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్తో చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక స్క్రూ ఉంటుందండి. ఈ స్క్రూని మనం విప్పేస్తే ఇక్కడ ఒక హోల్ ఉంటుంది. కింద మనం ఏదైనా బాటిల్ పట్టుకుని ఈ స్క్రూని విప్పేస్తే ఈ వేస్ట్ ఆయిల్ అంతా అందులోకి వచ్చేస్తుంది. మీకు క్లియర్గా కనిపిస్తుందనే అనుకుంటున్నాను. ఇక్కడ కింద ఈ హోల్ దగ్గర బాటిల్ పెడితే వేస్ట్ ఆయిల్ అంతా అందులోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం కొత్తగా ఒక 1 లీటర్ ఆయిల్ వేసుకుని మళ్ళీ ఎప్పట్లాగానే మనం మిషన్ని రన్ చేసుకోవచ్చండి. నేను ఎప్పుడైనా ఆయిల్ చేంజ్ చేసినప్పుడు మీకు తప్పకుండా వీడియో చేసి పెడతాను. మీరందరూ మిషన్ గురించి తెలుసుకున్నారు కదా. క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.